Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. డిస్టిక్ న్యూస్ నేటి ముఖ్యాంశాలు. V two zero five A జిల్లా ముత్తుకూరు వాసవి క్లబ్ల వార్షికోత్సవం. V one zero six A జిల్లాలో జోన్ సమావేశం. V two zero nine A జిల్లా స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవం. V one zero four A జిల్లా జస్టిస్ అడ్వకేట్స్ క్లబ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero three A జిల్లా వాసవి క్లబ్ వనిత కోటగల్లి పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. V one zero six A జిల్లా కొత్తగూడెం వాసవి క్లబ్ల పరిధిలో ఆర్సీ పర్యటన. V one zero six A జిల్లా వాసవి క్లబ్ కుసుమంచి పరిధిలో జోన్ చైర్మన్ కందిబండ వెంకటేశ్వరరావు అవగాహన పర్యటన. V two one two A జిల్లా వాసవి క్లబ్ ఐక్యత విజయవాడ ఆధ్వర్యంలో గోమాత ఉత్సవాలు. V two zero four A జిల్లా వాసవి క్లబ్ మణికంఠ ఆధ్వర్యంలో అన్నదానం. V one zero one A జిల్లా రెండో మైక్రో క్యాబినెట్ సమావేశం success. V one zero four A జిల్లా మిర్యాలగూడ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవ వేడుకలు. V two double one A జిల్లా వాసవి క్లబ్ మదనపల్లి ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవం.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. V two zero five A జిల్లా ముత్తుకూరు వాసవి క్లబ్ల వార్షికోత్సవం. V two zero five A జిల్లా వాసవి క్లబ్ ముత్తుకూరు వనితా ముత్తుకూరు క్లబ్ల వార్షికోత్సవం సందర్భంగా జిల్లా గవర్నర్ పేర్ల సత్యనారాయణ షాప్లో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. Vasavi club Muthukuru governor home club కావడం విశేషం. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రథమ వనిత Perla Supraja, club charter president Chanda Venkataswamy, Perla Krishnaveni, R C Gudivada Umamaheswararao, Jersey Chanda Venkateswarlu, Vasavi club president Chekka Srinivasulu, treasurer Somisetti Alluraiah, Vanitha club president Gudivada Sujatha ఇతర సభ్యులు పాల్గొన్నారు.
V one zero six A జిల్లాలో జోన్ సమావేశం. V one zero six A జిల్లా రీజన్ వన్కు చెందిన జోన్ వన్ సమావేశం కోలాహలంగా జరిగింది. జోన్ చైర్మన్ తేలుకుంట ధనంజయరావు అధ్యక్షత వహించారు. Vasavi club Rotary Nagar, Vasavi club Khammam, Vasavi club Pulapati Nagar క్లబ్బులు ఇందులో పాల్గొన్నాయి. ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ కొడుమూరు జగన్నాథం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మూడు క్లబ్ల పిఎస్టీలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. V two zero nine జిల్లా స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవం. V two zero nine జిల్లా స్ఫూర్తి ఈ క్లబ్ ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకొని క్లబ్ పూర్వపు అధ్యక్షులు తంగుటూరు స్వప్నను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు డాక్టర్ వాసవిదేవి, సెక్రటరీ శ్రీవాణి, కోశాధికారి తేజస్విని మరియు సభ్యులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా జస్టిస్ అడ్వకేట్స్ క్లబ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero four A జిల్లా జస్టిస్ అడ్వకేట్స్ క్లబ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. దామరచర్ల మండలం కొండప్రోలు గ్రామానికి చెందిన చెన్నూరు హైమవతి దివంగతులు కావడంతో గవర్నర్ రాచర్ల కమలాకర్ ప్రోత్సాహంతో ఐపీసీ మిట్టపల్లి భాస్కర్రావు సహకారంతో మృతురాలి నేత్రాలను వారి కుటుంబ సభ్యుల అనుమతితో సేకరించి డైమండ్ నేత్రనిధి అధ్యక్షులు మాసెట్టి శ్రీనివాస్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో హైమవతి కుటుంబ సభ్యులతో పాటు advocate Gudi Srinivasarao, eye technician Ramesh తదితరులు పాల్గొన్నారు. వి వన్ జీరో త్రీ జిల్లా వాసవి క్లబ్ వనిత కోటగల్లి పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. వి వన్ జీరో త్రీ జిల్లా గవర్నర్ గాదె సుదర్శన్ వాసవి క్లబ్ వనిత కోటగల్లి నిజామాబాద్ పరిధిలో పర్యటించారు. క్లబ్ రికార్డులను పరిశీలించి చేపట్టిన కార్యక్రమాలను సమీక్షించారు. ఈ సందర్భంగా ఆరుగురు పేద ARYA VYSYA మహిళలకు పింఛను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షులు దీకొండ కిరణ్మయి, కార్యదర్శి పాలకుర్తి సంగీత, ట్రెజరర్ కేసెట్టి విజయలక్ష్మి మరియు సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V one zero six A జిల్లా కొత్తగూడెం వాసవి క్లబ్ల పరిధిలో ఆర్సీ పర్యటన. V one zero six A జిల్లా వాసవి క్లబ్ కొత్తగూడెం వనిత విజయం కొత్తగూడెం పరిధిలో రీజియన్ చైర్మన్ రేపాక ధనుంజయ రాజమనోహర్ అవగాహన పర్యటన జరిపారు. రానున్న కాలంలో చేపట్టాల్సిన కార్యక్రమాలు, గవర్నర్ విజిట్ గురించి చర్చించారు. ఈ కార్యక్రమం district programme officers Seemakurthi Nagaraju, Tarun, Perla Sudheer Kumar, club అధ్యక్షులు గుబ్బా శ్యామ్ గోపాల్, కార్యదర్శి వల్లాల మణిదీప్, కోశాధికారి చేడ కళ్యాణ్, వాసవి క్లబ్ వనిత విజయం ప్రెసిడెంట్ గుబ్బా భార్గవి, కార్యదర్శి బవిరిశెట్టి శైలజ, కోశాధికారి గడ్డాల సుజాత పాల్గొన్నారు.
V one zero six A జిల్లా వాసవి క్లబ్ కుసుమంచి పరిధిలో జోన్ చైర్మన్ కందిబండ వెంకటేశ్వరరావు అవగాహన పర్యటన జరిపారు. V one zero six A జిల్లా వాసవి క్లబ్ కుసుమంచి పరిధిలో జోన్ చైర్మన్ కందిబండ వెంకటేశ్వరరావు అవగాహన పర్యటన జరిపారు. ముఖ్య అతిథిగా international programme coordinator Kothuru Kishore హాజరయ్యారు. ఈ కార్యక్రమం జిల్లా ఆఫీసర్లు Aravapalli Satyanarayana, Aravapalli Ramakrishna, Burla Yaladri, region secretary Oleti Koteswararao, club అధ్యక్షులు నకిరికంటి జనార్దన్, క్లబ్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ, కార్యదర్శి వంగవీటి రంజిత్ కుమార్, కోశాధికారి దేవరశెట్టి రాకేష్ పాల్గొన్నారు. V two one two A జిల్లా వాసవి క్లబ్ ఐక్యత విజయవాడ ఆధ్వర్యంలో గోమాత ఉత్సవాలు. V two one two A జిల్లా వాసవి క్లబ్ ఐక్యత విజయవాడ ఆధ్వర్యంలో శ్రావణ మాసం సందర్భంగా గోమాత ఉత్సవాలను ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ మూడవ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. అమ్మవారి గుడి ప్రాంగణంలో గోశాల వద్ద ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. V two zero four A జిల్లా వాసవి క్లబ్ మణికంఠ ఆధ్వర్యంలో అన్నదానం. V two zero four A జిల్లా వాసవి క్లబ్ మణికంఠ ఆధ్వర్యంలో ఆవుల మంద కమలాకర్ పుట్టినరోజు సందర్భంగా ఐదు లాంతర్ల సెంటర్ వద్ద వనమా నాగేశ్వరరావు షాపు వద్ద ముప్పై ఒకటి మంది నిరుపేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమం club president Vanama Nageswararao, secretary Pendala Sambasivarao, treasurer Surya Srinivasarao, vice president Kovvuravuri Kasi, joint secretary Anumalasetty Venkateswarlu, Kolisetti Koteswararao పాల్గొన్నారు. V one zero one A జిల్లా రెండో మైక్రో క్యాబినెట్ సమావేశం success. V one zero one A జిల్లా రెండో మైక్రో క్యాబినెట్ సమావేశం హన్మకొండలోని హోటల్ అరోమాలా జరిగింది. ఈ సమావేశానికి విద్యా సంకల్ప గార్లపాటి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తి అధ్యక్షత వహించారు. Cabinet secretary Nutan Kumar, Nagabhushanam, vice గవర్నర్లు, ఐపీసీలు, డిస్టిక్ ఇన్ఛార్జీలు, రీజన్ చైర్మన్లు, రీజన్ సెక్రటరీలు, జోన్ చైర్మన్లు మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ గత ఆరు నెలలుగా చేపట్టిన కార్యక్రమాలు, సీఎంఆర్లు, కేసీజీఎఫ్లు, వీకేఎస్పీలు, సభ్యత్వాలు తదితర అంశాలపై వివరించారు. గవర్నర్ విజిట్స్, రీకాన్లు, రాబోయే ఐదు నెలల కార్యక్రమాల వివరాలు తెలిపారు. V one zero four A జిల్లా మిర్యాలగూడ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవ వేడుకలు. V one zero four A జిల్లా Vasavi club justice advocates, Vasavi club diamond, Vasavi club couples Miryalaguda ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవాన్ని కోలాహలంగా Vasavi club justice advocates club అధ్యక్షులు పారేపల్లి మాధవి స్వగృహంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు క్లబ్ అధ్యక్షులుగా పనిచేసిన వారిని సన్మానించారు. పరస్పరం ఫ్రెండ్షిప్ బ్యాండ్లను కట్టుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. మహిళలు గోరింటాకు పండుగ జరుపుకున్నారు. తంబోలా నిర్వహించారు. విజేతలకు పారేపల్లి మాధవి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో R C Sama Srinivas, I P C Mittapalli Vijayabhaskar Rao, R C Mandalapu Srinivas, advocates club president Parepalli Madhavi, Vasu దంపతులు, Vasavi club diamond club president Venkateswarlu, Padma దంపతులు, వనితకు వందనం vice president Miriyala Sumathi, Vasavi club youth Vasavamba treasurer Sama Harshini, diamond club secretary Soma Dilip, couples club పూర్వాధ్యక్షులు నాగుబండి జనబాయ్, మిట్టపల్లి జ్యోతి, వనితకు వందనం పూర్వాధ్యక్షులు మందలపు బాలమణి, సామా సంతోషి, డైమండ్ క్లబ్ పూర్వాధ్యక్షులు దేవకి రామకృష్ణ, బాహుబలి క్లబ్ పూర్వాధ్యక్షులు ఓరుగంటి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. వి టూ డబల్ వన్ జిల్లా వాసవి క్లబ్ మదనపల్లి ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవం. వి టూ డబల్ వన్ జిల్లా వాసవి క్లబ్ మదనపల్లి ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవం కోలాహలంగా జరిగింది. ఈ సందర్భంగా పూర్వాధ్యక్షులను ఘనంగా సన్మానించారు. క్లబ్ కార్యవర్గ సభ్యులతో పాటు ఇతర వాసవియన్లు పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.